చెప్తారేమో మహేష్ గారి నుంచి తెలుసుకుందాం ద్వారంపూడి విషయానికి ఏంటి, ఎందుకంత ప్రయారిటీ, ప్రాముఖ్యత అనేది. మహేష్ గారు, good morning sir.
Good morning madam.
First మీ దగ్గర ద్వారంపూడితోనే స్టార్ట్ చేస్తా, తర్వాత బోర్డు గురించి మాట్లాడదాం, ఎందుకంటే రెండు రోజుల నుంచి మాట్లాడుతున్నారు కదా. ఏంటి ద్వారంపూడి కేంద్రంగానే ఎందుకు టార్గెట్ చేశారు? ఇంకా చాలా మంది ఉన్నారు నాకు తెలిసి మీ లిస్ట్లో, అంటే వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి వారు కానీ, దూషించినటువంటి వారు కానీ, కుటుంబ సభ్యుల గురించి, ఇంకా మ్యారేజెస్ గురించి, వ్యక్తిత్వానికి వ్యక్తిగతానికి వెళ్ళి మాట్లాడినటువంటి వారికి చాలా మంది ఉన్నారు లిస్ట్లో. కానీ ఎందుకు స్పెసిఫిక్గా ద్వారంపూడి అనేది ఒకటి వస్తుంది?
మేడం ముందుగా నాకు అవకాశం ఇచ్చిన inews యజమానానికి అలాగే మీకు ప్యానల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, ద్వారంపూడే ఎందుకు టార్గెట్ అంటే మేడం, ద్వారంపూడి ఆ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ రేంజ్ లోకి ఎదిగినటువంటి ఒక నేర చరిత్ర కలిగినటువంటి నాయకుడు కాబట్టి ఆయన టార్గెట్ చేయాల్సి వచ్చింది. Kakinada port issue is not just about ration, it's all about a nation actual. ఎందుకంటే ఆ పోర్టుని ఏ విధంగా వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఏ విధంగా వాళ్ళు కంట్రోల్లోకి తీసుకున్నారు, కేవీ రావు లాంటి వాళ్ళని బెదిరించి వాళ్ళ యొక్క వాటాలు కానీ వాళ్ళ యొక్క షేర్లు కానీ ఏ విధంగా వాళ్ళు భయపెట్టి తీసుకున్నారు అనే విషయాలంతా కూడా ఇప్పుడు ఒక్కటొక్కటి బయటపడతారు. ఇప్పుడేమి ద్వారంపూడి చంద్రశేఖరరావు గారు ఏదో జనసేనాని ఎక్కడో ఒక చోట్ల గట్టిగా పవన్ కళ్యాణ్ గారు తిట్టారని కాబట్టి టార్గెట్ చేశామని చెప్తే జనాలు ఎవరు నమ్మరు మేడం. ఆర్జీవీ వేరు, వర్రా రవీంద్ర వర్రా రవీంద్ర రెడ్డి వేరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వేరు. కాకినాడ అనే దాన్ని, ఆ పోర్టుని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే సీజ్ the ship అన్నారో చాలా మంది అంటున్నారు అలా చెప్పేశారు ఏంటి అనేసి. అలా చెప్పిన తర్వాత మీ నమ్మరు, ఆ రోజు ఎంటైర్ ఇండియాలో the most trending social మీడియాలో ఏదన్నా ఉందంటే సో సీజ్ the ship అనేది నేషనల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యింది. దానివల్ల ఏమైందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఆ యొక్క అటెన్షన్
సినిమా టైటిల్ కూడా బుక్ చేసుకున్నారంట సీజ్ the ship అనేది, అంత వైరల్ అయింది.
ఏ సినిమా టైటిల్ గా మేడం మేడం చెప్పండి ఏంటి మేడం ఏంటి?
సినిమా టైటిల్ కూడా బుక్ చేసుకున్నారంట.
ఓకే ఓకే ఏం చేద్దాం మేడం? అదే మేడం నేషనల్ వైడ్ లో ట్రెండ్ అయింది. దానికి రీజన్ ఏంటంటే మేడం, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి నోట్లో నుంచి ఆ మాట వచ్చిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేషనల్ మీడియా అటెన్షన్ ని గ్రాప్ చేసింది. ఇంటర్నేషనల్ లెవెల్లో దీని మీద డిస్కషన్ జరిగింది. డెఫినెట్లీ అఫీషియల్స్ రెస్పాండ్ అవ్వాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే పబ్లిక్ లో తెలిపోయింది what next, seize the ship అన్నారు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నప్పుడు డెఫినెట్లీ కదలని అఫీషియల్స్ కూడా, కదలని యంత్రాంగం కూడా కదలాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది. దానికి నిదర్శనమే నిన్న చూసుకున్నట్టయితే షాన్ మోహన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు నిన్న ప్రెస్ మీట్ లో చాలా క్లియర్ గా, ఆరు నెలల వరకు మాకు కూడా అర్థం కావట్లేదు, మేము కొన్ని చేయాలనుకుంటే కూడా చేయలేని పరిస్థితిలో ఉంది. అంటే ఏ లెవెల్లోకి ఇంత డీప్ రూట్స్ లోకి వీళ్ళు వెళ్ళిపోయారు అనే దాని మీద లాబింగ్స్ ఏ లెవెల్లో వెళ్ళిపోయారని చెప్పి నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది తప్పేమీ లేదు, ఇక్కడ అధికారులు కానీ ఎవరు కూడా సహకరించట్లేదని అని చెప్పడానికి నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేనే ఆరు నెలలుగా చూస్తున్నానని చెప్పి. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఏదో బియ్యం పట్టుకున్నారు, బియ్యం తీసుకెళ్లిపోతున్నాడని కాదు మేడం, ఎంటైర్ పోర్టు కంట్రోల్ తీసుకోవడం వల్ల ఏ ఎగుమతులు జరుగుతాయి. నిజానికి రేపు రేపు మనకు ఉన్నటువంటి భద్రతల విషయంలో తీసుకొస్తే దానివల్ల మనకి ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అనే విషయాలు పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా మాట్లాడారు కాబట్టి దీనికి అటెన్షన్ తీసుకురావడం.
కసబ్ గురించి కూడా ప్రస్తావించారు. ఓకే, మీరేం చెప్తున్నారు?
ఎస్ మేడం, ఇప్పుడు మేడం
అధికారులు స్పందించట్లేదు, అధికారులు సహకరించట్లేదు అనేది ప్రధానంగా మీ అధినేత డిప్యూటీ సీఎం దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట. ఇప్పుడు వేసినటువంటి ఐదు సభ్యుల కమిటీలో revenue, police, custom, civil supplies, అదేవిధంగా పోర్ట్ అథారిటీ, వీళ్ళు సహకరిస్తారని చెప్పి నమ్మకం ఉందా? వీళ్ళు సహకరిస్తేనే కదా ఏదైనా ఒక ప్రాసెస్ కరెక్ట్ వేలో వెళ్ళేది, ఎవరు దోషం అనేది ప్రజల ముందు నుంచో పెట్టేది.
madam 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 మేడం చూడండి, విషయము చాలా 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 గ్రౌండ్స్ లోకి వెళ్ళిపోయింది విషయం. ఎందుకంటే ఎంటైర్ స్టేట్ కూడా ఎంటైర్ స్టేట్ కూడా ఆ రోజు తర్వాత నుండి ఈ రోజు వరకు
కాదు, మీరు చెప్తున్న విధానమే ఆఫీసర్స్ ఇంకా గత ప్రభుత్వంలో ఏదైతే మామూళ్ళకి కకృతి పడ్డారు, జీతాల కన్నా అధిక స్థాయిలో వచ్చింది కాబట్టి వాళ్ళు ఆ విధానానికి అవలంబించారని. ఒకవేళ ఆ తిన్న విశ్వాసం ఏదైనా ఉండి లేదు ఇది మనమే కదా మన చేతిలో ఉంది కదా అని ఏదైనా చూసి చూడకుండా ఇచ్చి ఇవ్వకుండా రిపోర్ట్స్ ఇస్తే అప్పుడు మళ్ళీ యథా రాజా తథా ప్రజ.
ఎగ్జాక్ట్లీ మేడం, ఇది మేడం ఇది చూడండి, ఇది ఒక ఇది మాఫియా అని ఎందుకంటామంటే మేడం, మాఫియా అనేది ఏంట్రా అంటే దానికి చాలా చైన్స్ ఉంటుంది, చాలా చాలా వాళ్ళ మనతో కనెక్షన్స్ ఉంటుంది, వాళ్ళు భయపెడతారు, టార్గెట్ చేస్తారు, రకరకాలుగా ఉంటుంది. సో ఈ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు నడిపింది వ్యాపారం కాదు, ఆయన చేసింది, ఆయన నడిపింది ఒక మాఫియా నడిపారు. కాకినాడ పోర్టు ద్వారా భారతదేశం నుంచి త్రూ మన జల్ మన కాకినాడ నుంచి ఏమన్నా సెండ్ చేసుకోవచ్చు అని రేపు ప్రూవ్ అయింది అనుకోండి, చాలా పెద్ద చాలా పెద్ద క్రైమ్ అవుతుంది చెప్పాలంటే. పవన్ కళ్యాణ్ గారు కేవలం అంటే ఇప్పుడు కేవలం అటెన్షన్ ని డ్రాక్ చేయడం అనేది ఫస్ట్ టార్గెట్. ఎందుకంటే అటెన్షన్ డ్రాక్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఏ కాకినాడ పోర్టు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది హయాంలో టీడీపీ వాళ్ళు లేరా, అంతకుముందు ఇంకొకరు లేరా అని మాత్రం కాదు. బట్ ఈ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ పీరియడ్ లో చాలా చాలా దారుణాలకు ఎదుర్కొ ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తారు దీంట్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో స్టార్ట్ అయితే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు నుంచి ఎంటైర్ ఫ్యామిలీ తగులుకుంటారు. ఫర్దర్ గా మనకు రాబోయే కొత్త కొత్త పేర్లు ఎవర్రా అంటే ఇప్పటి వరకు కూడా ఎవరు మన మన ఇప్పటి వరకు తీసుకున్నట్టయితే ఇప్పుడు కొత్తగా రాబోయే పేర్లు అంటే వైవి సుబ్బారెడ్డి గారి కొడుకు విక్రాంత్ రెడ్డి గారు కూడా దీంట్లో బయట వస్తారు. యాజ్ యూజువల్ గా శరత్ చంద్రారెడ్డి గారు బయట వస్తారు, మన విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడు బయట వస్తారు, ఆ తర్వాత అరవిందోకి సంబంధించిన వాళ్ళు బయట వస్తారు. కాబట్టి ఇది చూసినట్టయితే ఎంటైర్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారితో చాలా క్లోజ్ అసోసియేటివ్స్ గా ఉంటారో, ఎవరైతే గత ప్రభుత్వంలో చాలా కీలక పదవులు అనుభవించారో, గత ప్రభుత్వాన్ని నడిపించారో వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నట్టు మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం. నిన్న దీని మీద కొన్ని సెక్షన్స్ ఆఫ్ కూడా కొన్ని సెక్షన్స్ కూడా కోర్టులో కేసు ఫైల్ అయింది. సో జనసేనకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు టార్గెట్ ఎట్టి పరిస్థితుల్లో కానే కాదు మేడం. ఎందుకంటే ఇంతకుముందు ఆ మన గోపి దారా అన్న గారు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ చివరిగా కావాలంటే లేదు అంతా కరెక్ట్ గానే మాట్లాడుతున్నారు, అది ఏదో వాళ్ళు పర్సనల్ గా తీసుకున్నట్టు అన్నట్టు అన్నట్టు అన్నారు. సో మాకు పర్సనల్ గా తీసుకోవాల్సిన ప్రియారిటీస్ అవసరమే లేదు, ఇది స్టేట్ ప్రియారిటీ, ఇది నేషన్ ప్రియారిటీ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా మాట్లాడడం జరిగింది. మీరు చూసినట్టయితే నిన్న కేవీ వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విక్రాంత్ రెడ్డి గారు జస్ట్ లైక్ that నిలబెట్టి, సార్ మనకు దాదాపు వెయ్యి కోట్లు ఉండాల్సినటువంటి దాన్ని ఈయన దానం చేస్తున్నారు సార్, పన్నెండు పన్నెండు కోట్లకే అని చెప్పి అని చెప్పడం జరిగింది. ఆయన తిరిగి లేదండి నేను అలా అలా చెప్పట్లేదని చెప్పే లోపల గతంలో మీ మీద కొన్ని ఇబ్బందులు పడ్డారు, మీ మీద కొన్ని ఆ కొన్ని నివేదికలు ఉన్నాయి, దానంతా కూడా చూపెడతామని చెప్పేసరికి ఆయన ఆ రోజు ఆ బాధ చెప్పుకోలేని పరిస్థితిలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి ఒక కె వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు బయట వచ్చారు. ఇంకా చాలా మంది ఈ యొక్క పోర్టుకు సంబంధించినటువంటి మిల్లర్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బయట వస్తారు. సో ఈ కాకినాడ పోర్ట్ ఇష్యూ అనేది ఇప్పట్లో ఇప్పట్లో ఆగదు మేడం. డెఫినెట్ గా మీలాంటి వాళ్ళు దీని మీద
సో ఐదుగురు సభ్యుల కమిటీ అనేది క్లియర్ కట్ గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంది అంటారు, ఆధారాలతో సహా.
మేడం ఇవ్వాలి ఇవ్వాలి. ఎందుకంటే ఇది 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 నాలుగు ఇది ఇది మేడం ఇది నాలుగు ఇది నాలుగు గోడలు మేడం, ఇది నాలుగు గోడల నుంచి ఇది నలభై ఇది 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 ఇండియా రూట్స్ లోకి వెళ్ళిపోయింది, అందరికీ వెళ్ళిపోయింది.
ఇవ్వాలని కోరుకుంటున్నాం, కానీ ఇస్తారనేది పాయింట్ కదా. మీరు చెప్పిన మాటల్లో వాళ్ళు ఇస్తారా అనేదే పాయింట్.
లేదంటే రేపు జస్ట్ లైక్ that ఏమీ జరగలేదు ఏమీ పట్టలేదంటే ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆ నింద మోయాల్సి వస్తుంది. రేపు అధికారులు నివేదిక సరైన నివేదిక ఏదుంటే అదే నివేదిక ఇవ్వాలి తప్ప మీరేమి ఫ్యాబ్రికేటెడ్ చేసిన నివేదికలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో దీని మీద కూటమి ప్రభుత్వం
ఏంటి ఇప్పుడు రొయ్యల ఫ్యాక్టరీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగస్టు ఆరున నోటీసులు ఇచ్చారు, ఓదాన్ని మూసేశారు. ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా రెండో దాన్ని మూసేసింది. ఏంటి ఇదే వరుసగా ఆయనకి ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆయన కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఓన్లీ ద్వారంపూడి వచ్చేటప్పటికే ఏంటి ఫోకస్ అనేది?
మేడం మేడం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు నేను అన్నట్టు ఇప్పట్లో ఎలాగైతే పుష్ప సినిమాకి ఎలాగైతే ఫేమ్ వచ్చిందో ఏపీ స్టేట్ లో, అదేలాగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా నేనంటే ఆయన కూడా అంత ఫేమ్ రావడం జరిగింది. ఆయనే శుద్ధపూస కాదు, ఏదో మన ఏదో ద్వారం చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క మాట తీరు కానీ, ద్వారం చంద్రశేఖర్ యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, ద్వారం చంద్రశేఖర్ రెడ్డి చేసే బిజినెస్ కానీ, లేదంటే వాళ్ళ తాలూకా వాళ్ళ నాన్నే సివిల్ సప్లైస్ చైర్మన్, వాళ్ళ తమ్ముడే ఆ పోర్ట్ లో చాలా హ్యాండిల్ చేస్తారు. సో వీళ్ళు ఎంటైర్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళేదో ఆడేదో ప్రజలకు సేవ చేయాలి, జనరల్ రాజకీయ నాయకుడు ఏం కాదు కదా మేడం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమొస్తుందంటే because of Kakinada port. ఆ పోర్ట్ ఆయన ఆధీనంలో ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆధీనంలో ఉంది. ఎంతో మందిని భయపెట్టి వాళ్ళ యొక్క షేర్లు కూడా వీళ్ళు చాలా తక్కువ రేట్లో కొనేసుకోవడం జరిగింది. ఎవరన్నా వ్యాపారం చేయాలంటే కూడా వీళ్ళతో ఒప్పుకుంటే తప్ప ఎవరు కూడా ఈవెన్ ఫారిన్ కంట్రీస్ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా రేపు ఈ విషయాలు చాలా విషయాలు బయట పడతాయి. మేము ఇక్కడ నుంచి జనరల్ గా ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వారి వాళ్ళకి ఇన్ని కోట్లు ఇస్తే తప్ప మా పడవ కదవలే కదలలేని పరిస్థితి అనే విషయాలు కూడా మనం త్వరలో చూడబోతాం. ఇదేమి వదిలేసే ఇష్యూ అయితే ఇది వదిలేశారంటే ఈ యొక్క ఈ యొక్క సబ్జెక్ట్ వదిలేశారంటే కూటమి ప్రభుత్వం కూడా చేసిన తప్పే అవుతుంది. కాబట్టి ఇది ఇది ఇదేదో వాళ్ళ మీద రంగేయడం కాదు, ఇప్పుడు రంగేసింది కూడా నిరూపించుకోవాల్సిన బాధ్యత వచ్చింది. కాబట్టి నిన్న కూడా కలెక్టర్ గారు కూడా ఆఫీస్ నేనంటే మేడం మే మేమంటే
అదే అదే ప్రజలు కోరుకుంటున్నారు. కేవలం ఏదో చూపించేస్తామనేది కాకుండా యాక్షన్లో ఆధారాలతో పాటు చూపిస్తే ప్రజలు కూడా నమ్ముతారు.
మేడం మే మేమంటే పొలిటీషియన్స్ డిబేట్స్ లో పిలిచినప్పుడు ఇలా మాట్లాడతారు అనుకుంటే మా మా ఇన్ఫర్మేషన్ కి శాంటిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ నిన్న ఎవరైతే షాన్ మోహన్ గారు కలెక్టర్ ఎవరైతే చెప్పారో ఆయనే చెప్తున్నాడు, గత ఆరు నెలలుగా మాకే అవకాశాలు లేదండి, మేమే చేయలేకపోతున్నామంటే ఎంత డీప్ రూట్స్ లోకి వెళ్ళిపోయినా చూడండి.
అదే పరిస్థితి మహేష్ గారు, మీకు అర్థం కావట్లేదు. డిప్యూటీ సీఎం చేయలేకపోతున్నారు, మినిస్టర్ చేయలేకపోతున్నారు, కలెక్టర్ చేయలేకపోతున్నారు, ఎవరికి సహకరించట్లేదు ఆఫీసర్స్. ఇప్పుడు మాత్రం ఐదుగురు సభ్యుల కమిటీతో ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు నిజ నిర్ధారణ జరుగుతుంది అనేది పాయింట్.
ఇది ఇది ఎక్కడ ఇప్పుడు ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుందో తెలియదు మేడం.
ఓకే,
నిన్నటి వరకు వైవి సుబ్బారెడ్డి కొడుకు పేరు లేదు, నిన్నటి వరకు శరత్ చంద్రారెడ్డి పేరు లేదు, ఈ రోజు వీళ్ళ పేర్లు కొత్త పేర్లు బయటపడ్డాయి. రేపు కోర్టులో ఎంతమంది అధికారులు ఇన్వాల్వ్ అవుతారో, గతంలో పనిచేసినటువంటి అఫీషియల్స్ ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారో ఎవ్రీథింగ్ కూడా రేపు ఖచ్చితంగా
పయ్యావుల కేశవ్ సంబంధించి కూడా షిప్కి సంబంధించి నాకేం సంబంధం లేదో కావాలని చూపించుకోండి అని చెప్పి ఆయన కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. కాకపోతే నిష్పక్షపాతంగా ఆ బోర్డు సంబంధించి కూడా క్లియర్ కట్ గా చేస్తే బాగుంటుంది.
మేడం ఈ ఈ ప్రాసెస్ లో ఈ ప్రాసెస్ లో ఈ ప్రాసెస్ లో జనసే ఈ ప్రాసెస్ లో జనసేన వాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఇబ్బంది పడాల్సిందే, బీజేపీ వాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఇబ్బంది పడాల్సిందే, టీడీపీ వాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఇబ్బంది పడాల్సిందే ఈ ప్రాసెస్ లో.
ఓకే గోపి గారు, ఎంతవరకు క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఇది చనిపోయడం జరిగింది.
ఇప్పుడు మన డిబేట్లో జరిగినటువంటి ప్రస్తావన ప్రకారం చూసినప్పటికీ కూడా ఈ ఐదుగురు సభ్యుల కమిటీ ద్వారా ఎప్పటిలోగా ఎంతవరకు ఈ విచారణకు సంబంధించి సపోర్ట్ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు, ఆధారాలతో సహా ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది, గతంలో ఎంతవరకు తిన్నారు ఈ ఎక్స్పోర్ట్ ద్వారా రొయ్యల ఫ్యాక్టరీకి సంబంధించి కూడా?
ఈ ఐదుగురు కమిటీ అనేది స్టడీ చేస్తుందండి, చేస్తే ఖచ్చితంగా చేస్తుంది. అయితే వాళ్ళు ఎంత డీప్ గా వెళ్ళగలరు, రూట్స్ లోకి వెళ్ళగలరా లేదా అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఆ.